Ram Gopal Varma తన వివాదాస్పద పోస్టులు లేదా ప్రకటనలతో ఎప్పుడూ వార్తల్లో నిలుస్తుంటారు. ఇప్పుడు మరోసారి ఆయన తన వ్యాఖ్యల కారణంగా ట్రోల్స్కు గురయ్యారు. అతను తన Twitter ఖాతాలో కియారా బికినీ ఫోటోలను షేర్ చేసి వాటిపై అసభ్యకరమైన క్యాప్షన్ రాశాడు. Hrithik Roshan, Jr NTR లను కియారాతో లింక్ చేస్తూ Ram Gopal Varma అభ్యంతరకరమైన కామెంట్ చేశారు. ఈ పోస్ట్ క్షణాల్లోనే వైరల్గా మారింది. Ram Gopal Varma తన వివాదాస్పద పోస్టులు లేదా ప్రకటనలతో ఎప్పుడూ వార్తల్లో నిలుస్తుంటారు. ఇప్పుడు మరోసారి ఆయన తన వ్యాఖ్యల కారణంగా ట్రోల్స్కు గురయ్యారు. అతను తన Twitter ఖాతాలో కియారా బికినీ ఫోటోలను షేర్ చేసి వాటిపై అసభ్యకరమైన క్యాప్షన్ రాశాడు. Hrithik Roshan, Jr NTR లను కియారాతో లింక్ చేస్తూ Ram Gopal Varma అభ్యంతరకరమైన కామెంట్ చేశారు. ఈ పోస్ట్ క్షణాల్లోనే వైరల్గా మారింది. ఎన్నో రోజుల నుంచి ఎదురుచూస్తోన్న War రెండు Teaser మే ఇరవైన విడుదలైంది. అయితే ఈ మూవీ టీజర్లో కూడా కియారా లుక్ అందరి దృష్టిని ఆకర్షించింది. ఇందులో ఆమె కనిపించింది కొన్ని సెకన్లే అయినా టీజర్ కే హైలైట్గా నిలిచింది. ఇందుకు కారణం కియారా మొదటిసారిగా బికినీ ధరించి కనిపించడమే. ఈ క్రమంలోనే టాలీవుడ్ ప్రముఖ దర్శకుడు Ram Gopal Varma War రెండు మూవీలో కియారా లుక్పై కాస్త వెకిలిగా కామెంట్ చేశారు. తీవ్ర విమర్శలు రావడంతో ఆ పోస్ట్ డిలీట్ చేశాడు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: నైట్ పార్టీకి వెళ్ళింది, స్కామ్లో చిక్కుకుంది, పాపం Kayadu, lucky girl, Bigg Boss తొమ్మిదిలోకి పచ్చళ్ల పాప, ఇరవై ఐదు మంది పెళ్లి కొడుకులు, ఒక్కతే పెళ్లి కూతురు, యాభై ఒకటి రోజులు, వెయ్యి కిలోమీటర్లు, శ్రీలంక మీదుగా ఆంధ్రాకు.